అందరికీ నమస్తే. బేకరీలలో దొరికే dilpasand మనం ఇప్పుడు ఇంట్లోనే చేసుకోవచ్చు. ఎలా చేసుకోవచ్చో చూద్దాము. దీనిని మైదాపిండితో చేస్తారండి. మైదాపిండి హెల్త్కి మంచిది కాదు, గోధుమ పిండితో చేస్తున్నాను. ఒక కప్పు గోధుమ పిండి తీసుకొని ఒక టేబుల్ స్పూన్ బేకింగ్ పౌడరు, అలాగే కొంచెం హాఫ్ స్పూన్ సాల్ట్, రెండు టేబుల్ స్పూన్ నెయ్యి వేసేసుకొని ఇలాగ కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటా మన చపాతి పిండిలాగా మెత్త కాకుండా గట్టిగా కలుపుకోవాలి. దీనిని ట్వంటీ మినిట్స్ పక్కన పెట్టేసుకోండి. తర్వాత స్టఫింగ్ కోసం తురుము అనేది ఇలా తురుముకోండి. తర్వాత కిస్మిస్, బొంబాయి రవ్వ రెండు టేబుల్ స్పూన్లు, అలాగే టూటీ ఫ్రూటీ మీకు నచ్చినది. తర్వాత జీడిపప్పు, బాదం పప్పు, పిస్తా పప్పు మిక్సీ పట్టి పెట్టుకోండి. తర్వాత షుగర్ మీకు సరిపడినంత స్వీట్ వేసుకొని అందులోకి కొంచెం రెండు యాలకులు వేసుకొని మెత్తగా మిక్సీ పట్టేసుకొని పౌడర్ని ఇందులో కలుపుకోవాలి. చూడండి, ట్వంటీ మినిట్స్ తర్వాత మంచిగా నానింది. ఇప్పుడు దీనిని మంచిగా ఒకసారి మసాజ్ చేసినట్టు ఇలా చేసుకొని ఒకటి చిన్న బాలు, ఇంకొకటి పెద్ద బాలు, ముద్ద, చిన్న ముద్ద, పెద్ద ముద్ద అలా చేసుకోవాలి. ఇప్పుడు నేను చూపించిన విధంగా దీనిని క్రాక్స్ లేకుండా మంచిగా రుద్దుకోవాలి. రుద్దుకున్న తర్వాత దీని లోపల మనము నెయ్యిని అప్లై చేయాలి. చూడండి, నేను చూపించిన విధంగా నెయ్యి ఉంటే నెయ్యి, లేకపోతే బటర్ ఉంటే బటర్, ఏదైనా అప్లై చేసుకోవచ్చు. ఇక్కడ నెయ్యి నెయ్యి బటర్ లేకపోయినా నూనె కూడా అప్లై చేసుకోవచ్చు. చూడండి, ఇలాగ పైన పిండి, పొడి పిండి, గోధుమ పిండి చల్లాను. తర్వాత ఇట్లా రోల్ చేసుకొని మళ్ళీ ఇలాగా రోల్ చేసుకోవాలి నేను చూపించిన విధంగా. ఇది పక్కన పెట్టేసుకోండి. తర్వాత ఇంకోటి తీసుకొని, ఇది నేను ముందు చేసింది చిన్నది, ఇప్పుడు ఇది పెద్దది, ఇలాగ దీన్ని కూడా రుద్దుకోవాలి. తర్వాత దీనికి కూడా సేమ్ అలాగనే నెయ్యి అప్లై చేసేసుకొని పిండి చల్లుకొని ఇట్లా చిన్నగా రోల్ చేసుకొని మళ్ళీ సర్కిల్ చేసుకొని ఇది కూడా పక్కన పెట్టేసుకోవాలి. చాలా ఈజీగా చేసుకోవచ్చండి. టేస్ట్ అయితే సూపర్గా వస్తుంది. లాస్ట్ వరకు చూడండి వీడియో. నా వీడియోస్ అయితే అన్నీ షార్ట్ షార్ట్గా ఉంటాయండి, ఎందుకంటే ఇప్పుడు అసలు లాంగ్ చూడాలంటే టైం అంతా ఊరికే వేస్ట్. దాని బదులు ఇలాగ షార్ట్ అనుకోండి, ఎలాగైనా అర్థమవుతుంది కదా అని నేను ఇలా చూపిస్తాను. ఇలా రుద్దుకుంటా చుట్టూ మనకు క్రాక్స్ వస్తాయి, ఎందుకంటే ఇది గోధుమ పిండి కాబట్టి మైదా పిండి అయితే రాదు. మన చేతితో ఇలా ఇలా ఒత్తుకొని ఇలా రుద్దేసి పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత ఇప్పుడు ఇది అట్లా రెండు రుద్దుకోవాలి. ఫస్ట్ పెద్దదేమో కొంచెం పతలా రుద్దుకోవాలి, చిన్నదేమో చిన్నగా రుద్దుకోవాలి. చిన్న ముద్ద చూడండి, ఇలాగా మందంగా రుద్దుకోవాలి, కొంచెం మందం, మరీ ఎక్కువ కాదు. చూడండి, ఒకటి పెద్దది, ఒకటి చిన్నది. పెద్ద ముద్దేమో పెద్దగా, చిన్న ముద్దేమో చిన్నగా. తర్వాత మనం చేసిన స్టఫింగ్ మొత్తం స్ప్రెడ్ చేయొద్దండి. చూడండి, చుట్టూ అంచులు ఉంచేసి ఇలా చేసుకొని మనం చూసుకోవాలండి, మనం ప్లేట్ ఎంత ఉందో సైజు, ఆ ప్లేట్ సైజ్ అంతా పెట్టేసుకోవాలి ముద్ద ఇది తయారు చేసుకునేది. తర్వాత చూపించిన విధంగా ఇలా చేసేసుకోండి. ఎందుకంటే ముందు మనం స్టవ్ మీద కడాయి పెట్టుకొని సాల్ట్ వేసుకొని దానిని ప్రీ హీట్ చేసుకుంటూ ఉండాలి. చూడండి, ఇలాగ మన చేతోటి గట్టిగా ప్రెస్ చేయకండి, మెల్లగా ప్రెస్ చేయాలి. ఇలాగా ప్రెస్ చేసేసుకుంటూ ఉండాలి. ఇప్పుడు దానిపైన నెయ్యి అప్లై చేసుకోవాలి. చాలా మంచిగా వచ్చిందండి, టేస్ట్ అయితే సూపర్గా వచ్చింది. మా ఇంట్లో వాళ్ళు బాగా ఎంజాయ్ చేశారు. చూడండి, ఇలాంటి ప్లేట్ ఏదైనా పర్లేదు, మన ఇంట్లో ఉన్న ప్లేటు దానికి ఇట్లా నెయ్యి అప్లై చేసేసుకొని దాంట్లో మనం ఇప్పుడు చేసినది ఇందులో పెట్టేసుకోవాలి. ముందుగా నేను చెప్పాను కదండి, దీనిని మనము ఒక ట్వంటీ మినిట్స్ ప్రీ హీట్ చేసి పెట్టుకుని ఉంటాం కదా, దాంట్లోకి ఇది పెట్టేసుకోవాలి. ఒకవేళ మీకు ప్రీ హీట్ చేయకపోయినా పర్లేదు, అప్పటికప్పుడు పెట్టేసుకున్నా కొంచెం ఫైవ్ మినిట్స్ అటు ఇటు అవుతుంది అంతే. చూడండి, ఒక సైడ్ కాలింది. కరెక్ట్ ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత చూసుకుంటూ ఉండండి. చూడండి, కాలింది. ఇప్పుడు టర్న్ చేసుకొని ఇంకొక సైడ్ ఆయిల్ అప్లై నెయ్యి అప్లై చేసేసుకొని మళ్ళీ దీనిని మళ్ళీ రోస్ట్ చేసుకోవాలి.
సేమ్ మనం ఇలాగా ఫిఫ్టీన్ దాదాపు thirty to thirty five forty minutes పడుతుందండి. మీరు మధ్య మధ్యలో చూసుకుంటూ ఉండండి. అంటే టైమింగ్ మనం పెట్టుకునే సిమ్ను బట్టి, హైని బట్టి, ఫ్లేము దాన్ని బట్టి ఇలాగ అవుతుంది. చూస్తూ ఉండండి. ఒక కరెక్ట్ ఫిఫ్టీన్ మినిట్స్ మొత్తం కలిపి థర్టీ మినిట్స్కి రెడీ అయిపోయింది. Thirty to thirty five minutes. ఇప్పుడు అటుపక్క కూడా కాలిందండి. కొంచెం నెయ్యి అప్లై చేసుకుంటే మనకి మంచిగా టేస్ట్ మెత్తగా వస్తుంది. క్రిస్పీ క్రిస్పీగా కూడా చాలా బాగుందండి. ఇప్పుడు అటు సైడ్ కూడా చూపిస్తున్నాను, ఇటు సైడ్ కూడా కాలింది. ఇటుపక్క కూడా మనము నెయ్యి అప్లై చేసేసుకుంటే స్మూత్గా మంచిగా ఉంటుంది. కొంచెం చల్లారినాక ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్కి దీనిని వేడివేడిగా తినాలండి. చూడు కట్ చేసి చూపిస్తున్నానండి. చాలా స్మూత్గా మైదా పిండి కంటే సూపర్ టేస్టీగా వచ్చింది. మైదా పిండి వాడకండి, గోధుమ పిండే వాడండి. Thank you for watching. Please support my channel. Bye bye.